నువ్వమ్మా నర్సా? నువ్వు కూడా పేషెంట్ కేర్. మీరేం చేస్తారు? మీ రూమా ఇది? ఎన్నింటికి వస్తారు? ఎన్నింటికి పోతారు మళ్ళీ?
ఏమైంది?
రైట్. ఆరేస్తారు.
సార్ మీరు కొంచెం
ఎవరు లేరు, అందరూ పోయారు.
దీని ఇన్ఛార్జ్ ఎవరు ఫార్మసీకి?
రోజు ఇవాళ ఒక్కరోజే ఉందన్న. రోజు
లేడా ఆయన కూడా?
ఒక్క నిమిషం జరగండి అమ్మ.
ఇదేంటిది? ఇందాక రిజిస్టర్ తెస్తున్నాను పోయింది కదా ఆమె. డాక్టర్ గారు గుడ్ ఈవినింగ్. తిరుమలాయపాలెం హాస్పిటల్లో పిఎస్సిలో ఉన్నాను. మీకు చెప్పిద్దామని కాదు, భవిష్యత్తులో, ఎందుకంటే ఇంకా అర్ధరాత్రి వస్తుంటాను హాస్పిటల్, అర్ధరాత్రి వస్తాను. ఇక్కడ ఎవరైతే ముగ్గురు ఉన్నారు ఇప్పుడు స్టాఫ్, నేను గ్రీనింగ్తో అండర్లైన్ చేశాను. రిమైనింగ్ బ్యాలెన్స్ మొత్తం కూడా ఎక్స్ప్లెనేషన్ కాల్ ఫర్ చేస్తూ రిమైనింగ్ ఫ్యూచర్లో ఎట్లుంటే వాళ్ళు ఎంత ఉద్యోగం నుంచి టర్మినేట్ చేయాలి. టర్మినేట్ ఎందుకు చేయకూడదు మనం అన్నది ఒక నోటీస్ ఇవ్వండి. టర్మినేట్ ఎందుకు చేయకూడదు అన్నది ఉండదు. ఈ రిజిస్టర్లు మొత్తం నేను తీసుకొస్తాను. ఒకసారి కలెక్టర్ గారు నేను కూర్చొని మాట్లాడి ఇది దీని మీద మనం స్టెప్ ఏం తీసుకోవాలో చూసుకుంటాను నేను. మనం యాక్షన్ తీసుకోవాలి. ఇట్లా వదిలేస్తే కష్టం. మనం కొన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం హెల్త్ కోసం.